గురుతెరిగిన దొంగ కూగూగు గురిలో నా దాగేనే కూగూగు. గురుతెరిగిన దొంగ కూగూగు గురిలో నా దాగేనే కూగూగు కూగూగు. వీడే గురిలో నా దాగేనే కూగూగు, వీడే గురిలో నా దాగేనే కూగూగు. నెలతాల దోచి నీ నీళ్ళడగానే కొలని దరిని దొంగ కూగూగు. నెలతాల దోచి నీ నీళ్ళడగానే కొలని దరిని దొంగ కూగూగు. బలువైన ఉట్ల పాలారగించిని కొలది మీరిన దొంగ కూగూగు. బలువైన ఉట్ల పాలారగించిని కొలది మీరిన దొంగ కూగూగు. గురుతెరిగిన దొంగ కూగూగు గురిలో నా దాగేనే కూగూగు. గురుతెరిగిన దొంగ కూగూగు గురిలో నా దాగేనే కూగూగు కూగూగు. సల్లాలమ్మగా తను కట్టు దొడకిని గొల్లె తాళను దొంగ కూగూగు. సల్లాలమ్మగా తను కట్టు దొడకిని గొల్లె తాళను దొంగ కూగూగు. ఇల్లిల్లు తప్పక ఇందరి పాలిండ్లు కొల్లలాడిన దొంగ కూగూగు. ఇల్లిల్లు తప్పక ఇందరి పాలిండ్లు కొల్లలాడిన దొంగ కూగూగు. గురుతెరిగిన దొంగ కూగూగు గురిలో నా దాగేనే కూగూగు. గురుతెరిగిన దొంగ కూగూగు గురిలో నా దాగేనే కూగూగు కూగూగు. తావు కొన్న దొంగ తగిలి పట్టుడిదే గోవులలో దొంగ కూగూగు. తావు కొన్న దొంగ తగిలి పట్టుడిదే గోవులలో దొంగ కూగూగు. శ్రీ వెంకటగిరి చెలువుడో ఏమో కోవిదుడగు దొంగ కూగూగు. శ్రీ వెంకటగిరి చెలువుడో ఏమో కోవిదుడగు దొంగ కూగూగు కూగూగు.
గురుతెరిగిన దొంగ కూగూగు గురిలో నా దాగేనే కూగూగు. గురుతెరిగిన దొంగ కూగూగు గురిలో నా దాగేనే కూగూగు కూగూగు. వీడే గురిలో నా దాగేనే కూగూగు వీడే గురిలో నా దాగేనే కూగూగు.